నాకు తెలిసిన ఒక కుటుంబం ఉన్నది. ఆయన బాగా తాగుతాడు. అయితే ఆమె టీవీలో చూసిందంట. అంతకుముందు యాడ్లు వచ్చాయి, ఏమనంటే నో ఎడిక్షన్ అని చెప్పేసి యాడ్ వచ్చేది. అది చూసి ఆర్డర్ చేసిందంట. అది చూసి ఎట్లయినా మా భర్తకి ఈ ఎడిక్షన్లో నుంచి విడిపించాలి అని ఆ నో ఎడిక్షన్ అనేది ఒకటి ఉంది, అది ఆర్డర్ చేసి ఆయనకి తెలియకుండా చక్కగా నో ఎడిక్షన్ పెట్టిందంట. ఈయన ఏం చేశాడు తెలుసా? ఆ నో ఎడిక్షన్ తాగాడు, బయటికి వెళ్ళి బార్ షాపులోకి వెళ్ళి అది కూడా తాగాడు. ఈ నో ఎడిక్షన్స్ ఒక మనిషిని బాగు చేయలేవు. ఏది ఒక వ్యక్తిని తన పాప స్వభావంలో నుంచి విడిపించలేవు. ఈ లోకంలో ఉన్నటువంటి ఏది కూడా ఒక వ్యక్తికి వాని యొక్క దుష్ట సంబంధమైనటువంటి స్వభావంలో నుంచి విడుదల పొందుట అసాధ్యమైనటువంటి పని. ఒక్కటే ఒక్కటి, మన స్వభావం మారాలి అని అంటే నజరేయుడైనటువంటి యేసే మన స్వభావమును మార్చగలిగినటువంటి వాడు. హల్లెలూయా. నీ పాపములో నుంచి నీకు విడుదల కావాలి అని అంటే, నీ వ్యసనాలలో నుంచి నీకు విడుదల కావాలంటే నీకు రైట్ పర్సన్ ఎవరైనా ప్రభు అయిన యేసే.